హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ దుర్గా. మేము కూడా చాలా బాగున్నాం. పొంగల్కి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామని చెప్పాం కదండి. ఫిఫ్టీన్త్ డేట్ బయలుదేరదామని చెప్పి ఇక్కడైతే దండం పెట్టేసుకుని కొత్త ఇంట్లో ఇంకా ఆ రోజు ఈవినింగ్ నుంచే బయలుదేరదామని చెప్పి ఫస్ట్ అయితే అత్తయ్య వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఊరిలో సంక్రాంతికి ఎలా ఉంటుంది అనేది అయితే చెప్పేస్తాను. సంక్రాంతికి అయితే కనుక దేవుడికైతే నైవేద్యం పెట్టుకుంటారండి. అది పచ్చి బియ్యం ఉంటాయి కదా, పచ్చి బియ్యం ఇంట్లో ఉన్న వడ్లు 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 దంచారనమాట. అత్తయ్య బయట దంచించారు. ఎందుకంటే అత్తయ్య పొలం వెళ్ళిపోతారు కాబట్టి టైం లేదు కదా. మావయ్య గారు పక్క ఊరు తీసుకెళ్ళి దంచి తీసుకొచ్చి ఇంకా ఆ ఆ బియ్యంతో పచ్చి బియ్యంతో పొంగల్ అయితే వండుతామన్నమాట. లైట్గా ఉప్పేసి వండిన తర్వాత పైన కొంచెం బెల్లం పెడతాము. అలానే గుమ్మడికాయ, అరటికాయ ఇవన్నీ అయితే ఫ్రై చేసి ఇంకా నేనైతే పాయసం కూడా చేశాను. ఎందుకంటే ఫస్ట్ టైం ఇంట్లో దండం పెట్టుకుంటున్నాను కదా పొంగల్కి అని చెప్పి పాయసం చేసి ఇంకా బూరెలు కూడా వేసానండి. బూరెలు అయితే ఫస్ట్ టైం వేయడం అనమాట. కొంచెం లైట్గా నూనె అయితే లాగింది, కానీ పిండి పలుచగా ఉండకూడదంట కదా, అది కొంచెం మిస్టేక్ అయిపోయింది అనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ చేసిన వంటలన్నీ చూపిస్తున్నానండి. అరటికాయ ఫ్రై చేశాను, అలానే పాయసం, ఇంకా పొంగల్, ఇవన్నీ ఫస్ట్ అయితే బయట పెట్టి సూర్యదేవునికి అయితే నమస్కారం చేసుకోవాలన్నమాట. సూర్యభగవానుడికి బయట ఇటుక పెట్టి ఇటుక ఇటుక పసుపు అది రాసేసి ఇటుక పైన పేడతో వినాయకుడిని చేసి ఇంకా దర్భగడ్డి ఇలాంటివన్నీ పువ్వులు అవి పెట్టి మా హస్బెండ్ అయితే కొబ్బరికాయ అది కొట్టుకున్నారు, హారతిస్తున్నారనమాట. హారతి ఇచ్చే ముందు ఇంకా అలానే నేను ఒక ప్లేట్లో అరటిపళ్ళు ఇవన్నీ పెట్టేసి దేవుడి దగ్గర అయితే మంచిగా దండం పెట్టుకున్నానండి. ఇంకా అలానే పిండి దీపం కూడా పెట్టుకున్నాను. పిండి దీపం ఫస్ట్ అయితే చేసి దేవుడి గదిలో రెడీగా పెట్టానండి. మా చిన్ను అయితే నాకు తెలియకుండా వెళ్ళి నీళ్లు పోసేసి పిసికేశాడనమాట. ఇంకా మళ్ళీ రెండోసారి అయితే దీపం చేశారనమాట. ఇంకా చిన్నపిల్లలు అన్న ఇంట్లో ఇలానే ఉంటూ ఉంటుంది, కోపపడతాం నా టైంలో, మరి తప్పదు. తర్వాత మనసు పీక్కుంటాను అనమాట, ఎందుకు అరిచాను, ఎందుకు కొట్టాను అని. సర్వసాధారణంగా కొట్టను, కానీ ఈ మధ్య దెబ్బలు ఎక్కువ పడుతూనే ఉన్నాయి వాడికి. ఇంకా పొంగల్ రోజు ఇంకా అందరం మంచిగా ముగ్గులు అవి పెట్టుకుంటూ ఉంటాం కదండి. నేను కూడా అలానే వాకిట్లో మంచిగా ముగ్గులు అవి పెట్టాను నీట్గా. అలానే ఇక్కడ లోపలికి వెళ్ళే గుమ్మం దగ్గర కూడా నీట్గా ముగ్గు అయితే పెట్టాను అనమాట. మా హడావిడిలో మేము ఉంటే మా చిన్ను పనిలో మా చిన్ను ఉంటాడనమాట. కింద పొలంలోకి వెళ్ళిపోయి మట్టిలో ఆడుతున్నాడు. వాడిని తీసుకుని వచ్చి మళ్ళీ దాన్ని అయితే పెట్టించాము. మా హస్బెండ్ అయితే బయట అన్ని సర్దేసిన తర్వాత ఆయన పెట్టుకోవాల్సిన దానం అంతా ఆయన చేయాల్సిందంతా ఆయన చేసేసారండి. హారతి కొబ్బరికాయ కొట్టుకోవడం అంతా అత్తయ్య వాళ్ళ ఇంట్లో మగవాళ్ళు చేస్తారనమాట. ఇంకా అన్ని పనులు చేసుకుని ఎక్కడక్కడ చక్కబెట్టుకొని ఇంకా అరుణాచలం అయితే వచ్చి బస్సు ఎక్కామండి తిరుపతి వరకు. ఇంకా ఇప్పుడు ఒక ఇప్పుడు ఒక విషయం చెప్పినా, ఎప్పుడు కూడా ఊరు రావాలనుకున్నా టికెట్ చేయాలి, ప్లాన్డ్గా వెళ్ళాలనుకుంటాం, కానీ ఆ టైం కంగారు అయిపోద్ది అనమాట. బట్టలు కూడా నేను ఏం పెట్టుకున్నానో నాకే తెలియదు, అంత కంగారు అయిపోయింది. వెళ్ళాలా వద్దా అనుకుంటేనే కంగారుగా బయలుదేరాం కదా. ఇంకా అరుణాచలం నుంచి తిరుపతి వరకు బస్సులో వచ్చి తిరుపతి నుంచి ట్రైన్స్ ఏమీ లేవన్నమాట. Ten thirty train last train ఒకటే ఉంది. టెన్ థర్టీకి ఎక్కితే మరుసటి రోజు పదకొండు అయిపోయిందండి. చాలా చిరాకు వచ్చింది, ఎందుకు వచ్చామరా బాబు అనిపించింది. ఈ ఎక్స్పీరియన్స్ నేను దీంతో రెండోసారి ఫేస్ చేయడం అనమాట. కానీ ఏం చేస్తాం, వెనక్కి కూడా వెళ్ళిపోలేం కదా. నైన్ థర్టీకి అని రావాలనుకున్నాం కానీ టైం అక్కడే అయిపోయింది కదా. నైన్ థర్టీకి వచ్చి ఉంటే మార్నింగ్ సెవెన్ థర్టీ ఎయిట్ అలా దిగిపోతాం అనమాట. కానీ ఇప్పుడు టైం దగ్గర దగ్గర ట్వెల్వ్ అయిపోయింది అనమాట. ఇంకా వచ్చి ఇంకా రెస్ట్ కూడా తీసుకోలేదండి.
ఇంకా ఫుల్గా ఫ్రెష్ అయ్యి కాసేపు తినేసి ఫుల్గా కాసేపు కూర్చొని ఇంకా మళ్ళీ రెడీ అయ్యి అక్క వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరుతున్నాం అనమాట. మేము వస్తున్నట్టు ఎవరికీ తెలియదు అక్క వాళ్ళ ఇంట్లో, ఒక అమ్మకు తప్ప మా బావగారికి కానీ అక్కకి కానీ తెలియదు అనమాట. ఇది sixteenth day morning, sixteen sixteenth day morning ఇక్కడ దిగామండి. ఇంక ఇప్పుడు టైం చూస్తే భోజనం అది చేసేసి ఒక టూ థర్టీ ఆ టైంకి అయితే సరే బయలుదేరదాం చెప్పకుండా, యాక్చువల్గా చెప్పకుండా వెళ్ళకూడదు ఎవరింటికి, కానీ వాళ్ళకి సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాను. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అంతా ఫ్లాప్ అయిపోయింది అనమాట. అక్క వాళ్ళ ఊరిలో కూడా అమ్మవారి జాతర జరుగుతుందని చెప్పి మా అక్క రాలేదనమాట. వచ్చిన లేదంటే వచ్చిందును. ఇక్కడేమో అమ్మ వాళ్ళ ఇల్లు చాలా ఇరుకుగా ఉంటుంది, అది కూడా ఇద్దరు ఉంటే ఇంకొక ఇద్దరు ఉండడానికి ఉండదు అన్నట్టుగా అది ఆలోచించుకుంది ఏంటో తెలీదు. ఇంకా అమ్మవారి జాతర జరుగుతుంది కదా నేను రానులే అన్నట్టుగా ఆగిపోయింది. ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ఈవినింగ్ అదే నైట్ అయిపోయింది అనమాట, సెవెన్ థర్టీ అలా అయిపోయింది. పక్క ఊరే అమలాపురం. ఇంకా మళ్ళీ అక్కడ ఉండి ఏం చేస్తాం, నైట్ అంతా హడావుడిగా బయలుదేరి ఏం చేస్తామని చెప్పి అక్కడే ఉండి నైట్ మార్నింగే బయలుదేరిపోయామన్నమాట. యాక్చువల్గా మా అక్కకి ఆపరేషన్ అయినప్పుడు కానీ బాబు పుట్టినప్పుడు కానీ నేను అసలు వెళ్ళలేదన్నమాట. బాగోదు కదా వెళ్ళకుండా ఉంటే అని చెప్పేసి ఇంకా చూసి వచ్చేసాము. ఆ రోజు మార్నింగ్ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయ్యి టిఫిన్ అది చేసేసి పెద్దమ్మమ్మ వాళ్ళ ఇంటికి, అక్కడి నుంచి మా చిన్న పిన్ని ఇంటికి, చిన్న పిన్ని నుంచి మళ్ళీ చిన్నమ్మమ్మ ఇంటికి, చిన్నమ్మమ్మ ఇంటి దగ్గర నుంచి ఆ నైటే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. అక్కడే టూ డేస్ అలా తిరిగేసాము. ఇంక ఇక్కడైతే చల్లంగా అమావాస్య అండి, ఆదివారం అనమాట. ఇది అమ్మ వాళ్ళ ఊరిలో ప్రతి సంవత్సరం అనమాట చల్లంగా అమావాస్య జరుగుతుందండి. చాలా బాగా చేస్తారు. మా ఇంటి దగ్గర నుంచి అదే చాటీస్ అని చెప్పి ఉంటుంది అనమాట, అక్కడ నుంచి ఇంకా లాస్ట్ వరకు అయితే తీర్థం పెడతారనమాట. సరే మా హస్బెండ్ ఇది సెకండ్ టైం చూడడం, అప్పుడైతే హడావిడిగా చూసేసారు, అంతగా ఏమీ చూడలేదు. ఇప్పుడైనా చూస్తారంటే ఇప్పుడు కూడా అసలు జనమే లేరనమాట. రోజులు వచ్చే కొద్దీ ముందు ముందు రోజులన్నీ కూడా ముందు ముందున్న జనరేషన్కి ఏమీ తెలియకుండా అయిపోద్దో ఏంటో అలా ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా బొమ్మలు ఇవన్నీ కూడా మేము ఆల్రెడీ చెన్నైలో అన్నీ చూస్తూనే ఉంటాము, ప్రతి గుడి దగ్గర ఇలా పెడుతూనే ఉంటారు. ఏమో ఈసారి అంత స్పెషల్గా ఏమి అనిపించలేదు. మా బాబు అయితే నడుస్తూనే ఉన్నాడు అనమాట. ఇంకా మరుసటి రోజు మార్నింగ్ అయితే ఏమన్నా కొనుక్కుందామని చెప్పి డీమార్ట్కి అయితే వచ్చానండి. యాక్చువల్గా రెడ్ కన్ రెడ్ కలర్ కందిపప్పు నాకు అక్కడ నచ్చట్లేదు అనమాట. సరే ఇక్కడ తీసుకుందామని చెప్పి డీమార్ట్కి వచ్చాను. కందిపప్పు, పెసరపప్పు ఇలాంటి చిన్న చిన్న వస్తువులన్నీ కొనుక్కున్నాను. లగేజ్ కూడా ఎక్కువైపోతుంది, ఏమైనా ఎక్కువ తీసుకుందామన్నా అది కూడా బడ్జెట్ ప్రాబ్లం అనమాట. ఉన్న దాంట్లోనే అలా అయితే తీసేసుకున్నాము. ఇంక ఇక్కడైతే కావాల్సిన టీ పొడి ఇవన్నీ ఇలా ఎక్కడెక్కడ కొన్ని కొన్నిగా అయితే తీసుకుంటున్నాను అనమాట. మరీ ఎక్కువ తీసుకున్న అమౌంట్ చూసుకోవాలి కదా. ఇక్కడికి వస్తే ఒకటే తెలుసా ప్రాబ్లం, వస్తువులు కనిపించవు కానీ డబ్బులు మాత్రం అవుతాయి అనమాట. మేము ఆ రోజు చేసిన బిల్లు థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట. కానీ సామాన్లు ఏం కనిపించలేదు. ఇంకా ఇంకా కొన్ని తీసుకోవాలనుకున్నాను కానీ ఇంకా హస్బెండ్ అయితే వద్దన్న చెప్పారు వద్దని చెప్పారనమాట. అదే రోజు ఈవినింగ్ డిమార్ట్ నుంచి ఇంకా ఇంటికి వెళ్ళిపోయి భోజనం అది చేసేసి బాబుకి అన్నం అది తినిపించేసిన తర్వాత యాక్చువల్గా మేము బాబుని వదిలేసి డీమార్ట్కి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఏడుస్తున్నాడని చెప్తే మళ్ళీ తొందరగా బిల్లు వేసేసి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఆ రోజు ఈవినింగ్ మాది హోమ్ థియేటర్ ఉందన్నమాట నాకు, అది తీసుకువెళ్ళిపోదామని చెప్పి చూస్తే దానికేమో రిమోట్ లేదు. రిమోట్ కొందామని చెప్పి ఇంకా అలా నడుచుకుంటూనే సరదాగా మా హస్బెండ్ ఇక్కడ అంతా అంతగా ఏమి చూడలేదు ఎప్పుడు, నడుచుకుంటూ వెళ్తే కొంచెం ఇవన్నీ చూడొచ్చు కదా అని చెప్పి నడిపించుకుంటూనే ఇంటి దగ్గర నుంచి ఇది వంతెన, వంతెన దగ్గర ఇలా బోట్లు అవి ఉంటాయన్నమాట. పక్కన మంచి మంచి పంటలు, బోట్లు, పడవలు అంటారు కదా ఇవన్నీ. ఆ పక్కనే వెంకటేశ్వర స్వామి గుడి, ఇదంతా మెయిన్ రోడ్డు. ఇంకా అలా సరదాగా నడుచుకుంటూ మా బాబేమో సగం దూరం నడిచి సగం దూరం ఏడ్చి ఇలా అయితే ఒక సిక్స్ థర్టీ ఆ టైంకి అయితే మేము వెళ్ళాల్సిన చోటకైతే వెళ్ళామండి. నాకైతే అసలు నైటీలు లేవన్నమాట. సరే ఒక రెండు నైటీలు తీసుకుందామని చెప్పి కొత్తగా ఎక్కడో షాప్ ఓపెన్ అయిందంటారు మొన్న మా ఇంట్లో వాళ్ళు కూడా కొన్నారు. ఇప్పుడేమో ఆఫర్స్ ఉన్నాయేమో చూద్దామని వెళ్ళామన్నమాట. అలా నడుచుకుంటూ అన్నీ మాట్లాడుకుంటూ వెళ్ళాము. మా బాబు మాత్రం కాసేపు నడుస్తానంటాడు, కాసేపు సంకెక్కాడనమాట. వాడికి అర్థమవుతుంది ఎక్కడ నడవాలి ఎక్కడ నడవకూడదు అని. అమ్మ వాళ్ళ ఊరైతే ఇలా ఉంటుందండి. మెయిన్ రోడ్ ఇదంతా. అన్నీ అన్నీ దొరుకుతాయి, ఏది దొరకదు అనేది అనడానికి ఉండదన్నమాట, దేనికి ఉండదు. డబ్బులు ఉండాలి కానీ ప్రతిరోజు పండగే. ఇవన్నీ కాయగూరలు. ఈవినింగ్ అయ్యేసరికి ఇలా మెయిన్ రోడ్డు మెయిన్ రోడ్ డౌన్లో ఇలా కూరగాయల షాపులు అయితే వేసేస్తారనమాట. తెల్లవారుజామున అలానే ఈవినింగ్ టైంలో అయితే వేస్తారు. ఇంకా మార్కెట్ అది ఉంది, అది లోపలికి వెళ్ళాలన్నమాట. చాలా పెద్ద ఊరే. ఇంకా మెయిన్ రోడ్లో చాలా అయితే మారిపోయినాయి. నా పెళ్ళి కాక ముందరికి ఇప్పటికీ చాలా తేడాలు అయితే వచ్చేసినాయి అనమాట. ఓకేనండి, ఈ వ్లాగ్ అయితే ఇంతే. ఇంకా పండగకి రావాలా వద్దా అనుకుంటూనే వచ్చాము. ఎలా అయితే ఫోర్ డేస్ అయిపోయింది. ఇంకా రిటర్న్ అయితే వెళ్ళాలి కదా మన ఊరు. ఇంక ఇక్కడైతే ఏమైనా నచ్చితే తీసుకుంటాను, లేదంటే లేదు. That's for vlog అండి. మరొక వీడియోతో కలుస్తా.